Welcome to Sri Bharat News Ongole.
మనం ఇబ్బంది కలిగించి కనీసం మూడు మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు కూడా ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి తీసుకొస్తున్నాం. అలా ఉండకూడదు. వచ్చిన ప్రతి వాళ్ళు చక్కగా చూసుకోవాలి. ఆ నిధి దగ్గరికి వచ్చి డ్యాన్స్ ఎంతసేపు ఒక గంట రెండు గంటలు చూస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళకి కానీ వచ్చే వాళ్ళకి కానీ ఫ్రీ ఫ్లో ఉండాలి. అదొకటే తిరునాళ్ళ. ఆ ఫ్రీ ఫ్లోయింగ్ ఆఫ్ ట్రాఫిక్ సహాయం చేయండి, సహకరించండి అని అడుగుతున్నాం మేము, అంతే. అందుకంటే ఏం లేదు. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా దానికోసమే, మా కోసం కాదు, అర్థం చేసుకోండి. వచ్చే ప్రజల కోసం. ఆ ప్రజల్లో మన వాళ్ళు ఉంటారు, మన తమ్ముళ్ళు ఉంటారు, మన భార్యలు ఉంటారు, మన అమ్మలు ఉంటారు, మన నాన్నలు ఉంటారు. వాళ్ళు కూడా వస్తారు తిరునాళ్ళకి. అది ప్రజలంటే అందరూ, అంతేగాని ఒక పురుషోత్తపట్నం ఆ ఊరికి సంబంధించిందే కాదు. అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు నాలుగింటికి అంటున్నారు, మూడింటి దాకా ఇస్తాం, లేకపోతే రెండింటి దాకా ఇస్తాం, ఒంటి గంట దాకా ఇస్తాం. ఎన్నింటికి ఇచ్చినా అన్ని ప్రభలు ఒకసారి ఆగిపోవాలి డ్యాన్సులు. అప్పుడేమైంది, రెండైనా ఒకటే, మూడైనా ఒకటే, నాలుగైనా ఒకటే, ఒకేసారి వెళ్ళిపోతారు జనం అందరూ. మీ ప్రభల దగ్గర ఉండే జనం ఒక్కో ప్రభ దగ్గర వెయ్యి మంది అంటే ఇరవై వేల మంది, ముప్పై వేల మంది ఒకేసారి రోడ్ల మీదకి వచ్చేస్తారు. అది ఎప్పుడైనా ఉండే సమస్య పెద్ద అయినా. అందువలన time is not the correct పెంచడం అనేది. ఎందుకు రెండు గంటలు అనేది అది ఒక నానుడిగా వస్తుందంటే, రెండు గంటల తర్వాత కనీసం ఒక టూ అవర్స్ రోడ్ల మీదకి వచ్చి పోయేదానికి వెళ్ళేదానికి కాస్త ఫ్రీగా ఉంటుంది, వెసులుబాటు ఉంటుందని రెండు గంటలు పెట్టడం జరిగింది. అంతేగాని నాలుగు మేము రెండు దాకా ఉన్న వాళ్ళు మేము నాలుగింటి దాకా ఉంటాం, మేము ఎట్లాగో ఏడు ఎనిమిది దాకా ఉంటాం, మాకేం ఇబ్బందా? అదేం లేదు, చాలు. వాళ్ళు డ్యాన్సులలో కూడా మీరు తొమ్మిదింటికి ఎక్కించి రెండింటి దాకా అంటే ఐదు గంటలు అల్లాడిపోతారు. అప్పటికే మా వైపు చూస్తూ ఉంటారు, ఎప్పుడు ఎప్పుడు వస్తారా వీళ్ళు, పోలీసు వాళ్ళు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు ఆపుతారా అని. అప్పటికే అయిపోయి ఉండదు వాళ్ళ పని. సరే, మీరు మూటలు ఇస్తున్నారు కాబట్టి తీసుకుంటారా వాళ్ళు, వాళ్ళ వృత్తి అది.
మూడు దాకా మూడు దాకా
చెప్పేదేనండి చెప్పేదేనండి నేను ఇప్పుడు చెప్పా, మీకు ముందే చెప్పా, టైం పెంచినందువల్ల ఉపయోగం లేదు. టైం కొంచెం అడ్వాన్స్ పెట్టుకోండి కావాలంటే. మీరు తొమ్మిదింటికి స్టార్ట్ చేసేవాళ్ళు ఎనిమిదిన్నరకే స్టార్ట్ చేసుకోండి, లేకపోతే ఎనిమిదింటికి స్టార్ట్ చేయండి. రాకపోతే ఏమైంది? నమస్కారం. ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ రేపు జరగబోయే పదిహేనవ తారీఖు జరగబోయే కోటప్పకొండ తిరునాళ్ళకు సంబంధించి ప్రభలు, అలాగే ఆర్కెస్ట్రా వారికి, అలాగే ప్రభల్లో కరెంటు ప్రభలు మరియు కరెంటు లేని ప్రభలు, ఎలక్ట్రికల్ అండ్ నాన్ ఎలక్ట్రికల్ ప్రభలు సుమారు తొంభై వంద దాకా వస్తాయి. ఎలక్ట్రికల్ ప్రభలు సుమారు పాతిక దాకా ఉన్నాయి ఇప్పటి వరకు. నాన్ ఎలక్ట్రికల్ దాదాపు డెబ్బై ఐదు దాకా ఉంటాయి. మరి వీటన్నిటి మీద నాన్ ఎలక్ట్రికల్ ప్రభల మీద కూడా కొంతమంది డ్యాన్సులు పెడతా ఉన్నారు. అవన్నీ కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రభల మీద డ్యాన్సులు వేసేటువంటి ఆర్కెస్ట్రా వాళ్ళని కూడా పిలిచి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి అశ్లీలత లేకుండా వాళ్ళు డ్యాన్సులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పాము. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా అక్కడ తాగి ఇష్టం వచ్చినట్టు ప్రభల దగ్గర, అదేవిధంగా పార్టీకి సంబంధం లేనటువంటి పాటలు, అవతల వాళ్ళని కించపరుస్తూ చెప్పేటువంటి పాటలు అవన్నీ కూడా పూర్తిగా బహిష్కరణ నిషేధిస్తున్నామని చెప్పి చెప్పాము. వాళ్ళు ప్రభల వాళ్ళందరినీ కూడా ఆ విధంగా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో మేము ఇచ్చాము, ఒక పాంప్లెట్ ఇచ్చాము. పాంప్లెట్లో సుమారు ఇరవై ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో తూచా తప్పకుండా పాటించే విధంగా మేము ఒక పది రూపాయల స్టాంప్ మీద వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, పోలీసు బైండ్ ఓవరు. అదేవిధంగా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారి దగ్గర వాళ్ళని ఐదు లక్షలకి బైండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇన్స్ట్రక్షన్స్ ఎవరైనా సరే డీవియేషన్ అయితే మాత్రం వాళ్ళ యొక్క ఆస్తుల్ని ఫోర్ఫిట్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేశాము. వాళ్ళందరూ కూడా విల్లింగ్గా ఉన్నారు. మేము ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అది వాళ్ళ కోఆర్డినేషన్ తోటి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ జామ్ అనేది లేకుండా ఇటు సైడు యలమంద సైడ్ రూట్ కానీ, అదేవిధంగా యూటీ జంక్షన్ కానీ, అదే పెట్రూరువారిపాలెం కానీ, ఈ మూడు లైన్లో మనకి ఎక్కువ జామింగ్ వస్తూ ఉంటుంది. ఎక్కడా జామింగ్ అవ్వకుండా అవుట్ సైడ్ కానీ, అదేవిధంగా కొండలో ఇన్ సైడ్ కానీ, అలాగే పైన కానీ, ఘాట్ రోడ్ కానీ ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా ఈసారి చూసేదానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా రీసెంట్గా మా వాళ్ళు మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో సుమారు ఒక యాభై ఎకరాల చదునైన పొలాన్ని ట్రేస్ చేయడం జరిగింది కొండకు దగ్గరగా. ఈసారి అది రెడీ చేశాము. అక్కడి నుంచి డైరెక్ట్గా చిలకలూరిపేట నుంచి నర్సాపేట నుంచి వచ్చేవాళ్ళు, అదేవిధంగా వినుకొండ నుంచి వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ కూడా పెట్రోల్ వారిపాలెం మీదుగా డైరెక్ట్గా వెళ్ళి ఈ ఈ పార్కింగ్ ప్లేస్లో కొన్ని వేల వెహికల్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది అక్కడ. అలాగే ఈవెన్ ఆర్టీసీ బస్సులు కూడా అక్కడే ఆపేస్తాం ఈసారి, ఇటు సైడ్ నుంచి పోయాయి. అక్కడి నుంచి వాళ్ళు నడిచి వెళ్ళాలి. అది అంతా ఐదు వందల మీటర్లు కూడా ఉండదు అక్కడి నుంచి కొండపైకి. కొండ పక్కనే అక్కడ షటిల్ షటిల్ బస్సులు ఉంటాయి. ఆ షటిల్ బస్సుల్లో వెళ్ళేదానికి ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నాము. దీనివల్ల ఏంటంటే నర్సాపేట నుంచి వెళ్ళేవాళ్ళు కానీ, వినుకొండ నుంచి వెళ్ళేవాళ్ళు కానీ, కొండపైకి వెళ్ళేవాళ్ళు సుమారు వేలల్లో ఉంటారు. వాళ్ళందరికీ సంబంధించిన వెహికల్స్ అన్నీ కూడా అటువైపుకి వెళ్లకుండా, కొండవైపుకి వెళ్లకుండా ఇటు నుంచే మళ్ళా వెనక వైపు నుంచి తిప్పుకొని ఆ ఊరు అక్కడ కొండకావూరు ఊర్లోకి వెళ్ళి, ఊర్లో నుంచి మళ్ళీ జేఎన్టీయూ మీదుగా పెట్టూరు వారిపాలెం రూట్కి వచ్చి మెయిన్ రోడ్లో కలిసేదానికి అక్కడ రూట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ప్రజలంతా కూడా ఇది గమనించి అందరు కూడా ఆ విధంగా ఫాలో అవ్వాలి. ఎవరు కూడా వెహికల్ని ఎదురు తీసుకొస్తే ఆటోమేటిక్ జామ్ అయిపోతాయి. కాబట్టి ఎదురు రాకుండా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా అదర్ ఇష్యూస్ కూడా అకామిడేషన్ కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాము. సుమారు ఇప్పటి వరకు రెండు వేల ఏడు వందల మంది పోలీస్ తోటి మొత్తం బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆల్రెడీ ఈసారి ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ బందోబస్తు ప్లాన్ చేస్తున్నాము. అంటే ఎలక్ట్రానిక్ బందోబస్తు, కానిస్టేబుల్ ఎక్కడున్నా సరే వైజాగ్లో ఉన్న అతనికి కూడా ఈరోజు వెళ్ళిపోయింది, నీ దగ్గర నీకు పలానా డ్యూటీ పలానా దగ్గర డ్యూటీ ఉంది అని చెప్పేసి మేము ఈ బందోబస్తు ప్లాన్ చేస్తున్నాం. ఆయన డైరెక్ట్గా వచ్చి ఆ బందోబస్తు ఆ పాయింట్కి వచ్చేస్తాడు. అట్లా అందరికీ కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం ఈసారి. ఇంకా ఫర్దర్గా ఏమన్నా ఉంటే కానీ
నరసరావుపేట పట్టణానికి సంబంధించిన ప్రభలు పది పదకొండింటికి కూడా ఇక్కడ లోకల్లోనే ఉంటున్నాయి. అవి కోటప్పకొండ చేరడానికి ప్రత్యేకమైన ప్రణాళికలు ఏమైనా?
అదే వాళ్ళందరికీ బైండ్ ఓవర్ చేసాము. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పదకొండు గంటలకల్లా మీదకి వెళ్ళిపోవాలి ప్రభలని, అది ఖచ్చితంగా ఈసారి అమలు అయ్యేటట్టు చూస్తాం.